భూమి తనకి ఉద్యోగం ఇవ్వాల్సిందే అంటూ పట్టుబడుతూ గగన్ ఎదురుగా కూర్చుంటుంది. ఇక దాంతో గగన్కి కోపం వచ్చి you first get up అని చెప్పి get up from my office అని భూమిని పంపించేస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదు ఈరోజు మీరు ఎలాగైనా సరే నాకు ఉద్యోగం ఇవ్వాల్సిందే, ఉద్యోగం ఇచ్చే వరకు నేను ఇలాగే ఇక్కడే కూర్చుంటాను అని భూమి అంటూ ఉంటుంది. అలా భూమి మొండికేస్తూ ఉండడంతో గగన్, సరే నీకు ఉద్యోగం కావాలంటున్నావు కాబట్టి ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని ఎవరినైనా సరే నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆ క్వశ్చన్స్కి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే అప్పుడు నీకు ఉద్యోగం ఇస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే అడగండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు కాదు, నాకు క్లయింట్స్తో ఒక చిన్న మీటింగ్ ఉంది, హాఫ్ అన్ అవర్లో వస్తాను. ఒక్క క్వశ్చన్కి నువ్వు సరిగ్గా ఆన్సర్ చేయకపోయినా కూడా ఇంకెప్పుడు నువ్వు నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దు అని చెప్పి గగన్ భూమికి చెబుతాడు. ఆ తర్వాత మీటింగ్కి వెళ్ళిపోతాడు. ఇక భూమి పక్కకొచ్చి కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి ఎక్కడున్నావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నేను గగన్ గారి ఆఫీస్కి వచ్చాను మావయ్య అని భూమి అంటుంది. అక్కడికా, అక్కడికి ఎందుకు వెళ్ళావమ్మా అని కృష్ణప్రసాద్ అంటాడు. మీ అబ్బాయి గారికి ఆ నక్షత్ర ఎక్కడ దగ్గరైపోతుందోనని నాలో భయం మొదలైంది మావయ్య, అందుకే ఆయనకి దగ్గర అవ్వాలంటే ఒక మార్గం కనిపించింది. ఆయన ఆఫీస్లో పిఏ పొజిషన్కి ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. ఎలాగైనా సరే ఆ పిఏ జాబ్ని నేను సంపాదించాలనుకుంటున్నాను. ప్లీజ్ మావయ్య, మీరే ఎలాగైనా సరే నాకు హెల్ప్ చేయాలి, పిఏ జాబ్ నాకు వచ్చేలాగా చేయాలి అని భూమి అంటూ ఉంటుంది. కానీ ఎలాగమ్మా, నేను చెప్తే వాడు నా మాట అసలు వినడు. ఒక పని చేద్దాం, నువ్వు నీ హెయిర్ లీవ్ చేసుకుని చెవి దగ్గర బ్లూటూత్ పెట్టుకో, వాడు అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను నీకు ఆన్సర్ చేస్తాను. నువ్వు కాసేపు ఆలోచిస్తున్నట్టుగా నటించి ఆ ఆన్సర్స్ అన్నిటినీ నువ్వు వాడికి చెప్పు అని కృష్ణప్రసాద్ ఐడియా ఇస్తాడు. Thank you మామయ్య, thank you so much, నువ్వు సూపర్ అని చెప్పి కృష్ణప్రసాద్ని పొగుడుతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి కృష్ణప్రసాద్ ఐడియా ప్రకారం హెయిర్ లీవ్ చేసుకొని చెవిలో బ్లూటూత్ పెట్టుకుంటుంది. ఇక అలా గగన్ ముందుకు వెళ్ళి ఇంటర్వ్యూ కోసమని కూర్చుంటుంది. ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అయ్యావా అని చెప్పి గగన్ అడుగుతాడు. బాగా అని చెప్పి భూమి అంటుంది. సరే ఇప్పుడు క్వశ్చన్స్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి అలా గగన్ క్వశ్చన్స్ మొదలు పెడతాడు. భూమి వాటన్నిటికీ కూడా కాసేపు ఆలోచించినట్టుగా నటించి కృష్ణప్రసాద్ చెప్పే ఆన్సర్స్ అన్నీ కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. అలా గగన్ మూడు క్వశ్చన్స్ అడిగితే వాటన్నిటికీ కూడా భూమి ఆన్సర్ చేయడంతో బ్రిలియంట్ భూమి, ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఎవరూ కూడా వీటికి కరెక్ట్గా ఆన్సర్ చేయలేదు, కానీ ఇంటర్ చదివిన నువ్వు వీటికి కరెక్ట్గా ఆన్సర్ చేసావంటే you are super, You are really talented అని చెప్పి అలా భూమిని పొగుడుతూ కంగ్రాచులేషన్స్, ఈ జాబ్ నీకే ఇస్తున్నాను అని చెప్పి భూమికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆనందపడిపోతూ అలా మెలికలు తిరుగుతూ తన వేళ్లతో జుట్టుని చెవుల వెనక్కి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు భూమి చెవిలో ఉన్న బ్లూటూత్ గగన్కి కనిపిస్తుంది. ఇక వెంటనే భూమి బ్లూటూత్తో పాటు ఫోన్ని కూడా లాగేసుకొని స్పీకర్ పెట్టి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ భూమితో మాట్లాడుతూ, అమ్మ భూమి, పిఏ ఉద్యోగం నీకే వచ్చింది కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ వెంటనే ఫోన్ కట్ చేసి ఏంటిది అని చెప్పి, నేను నీకు జాబ్ ఇవ్వాలనుకుంటే నువ్వు ఇలా చీట్ చేసి జాబ్ సంపాదించాలనుకుంటావా? Get out from my office, ఇంకెప్పుడు కూడా నా కంటికి కనిపించకు, నీలాగా చీట్ చేసే వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి గగన్ భూమిని తిట్టి అక్కడి నుండి పంపించేస్తూ ఉంటాడు. దాంతో భూమి ఎంతో బాధగా అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, ఇంతకీ జాబ్ ఏమైంది? వాడు ఆ జాబ్ నీకే ఇచ్చాడు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మామయ్య మనం దొరికిపోయాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి దొరికిపోయామా అని కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. అవును మామయ్య, ముందు నేను అన్నిటికీ కూడా ఆన్సర్ చేశానని ఆయన నాకు కంగ్రాట్స్ చెప్పారు, టాలెంటెడ్ అంటూ పొగిడి ఈ జాబ్ నీకే అని చెప్పారు. తర్వాత నేను చూసుకోకుండా నా వేళ్లతో జుట్టుని వెనక్కి అనుకున్నాను, అప్పుడు బ్లూటూత్ బయటపడిపోయింది మామయ్య. ఆ బ్లూటూత్ చూడగానే ఆయనకి అనుమానం కలిగింది. తర్వాత మీరు ఫోన్లో మాట్లాడేది నేను అనుకుని కంగ్రాట్స్ భూమి అంటూ మీరు మాట్లాడిన మాటల్ని ఆయన వినేశారు. అప్పుడు మన ప్లాన్ అంతా కూడా ఆయనకు అర్థమైపోయింది. నన్ను తిట్టి ఆఫీస్లో నుండి పంపించేశారు మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా జరిగిందా అమ్మా, ఇంకా నయం, నన్ను కూడా చెడమడ తిట్టేలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, ఈ జాబ్ రాకపోతే ఏంటి, వేరే ఇంకేదైనా ప్లాన్ ఆలోచించి వాడికి దగ్గర అవుతులే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదు మామయ్య, పిఏగా ఉంటేనే ఆయనతో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, ఉదయం నుండి సాయంత్రం వరకు ఆఫీస్లో ఆయనతోనే ఉండొచ్చు, ఆయనని కళ్ళారా చూసుకుంటూ దగ్గర అవ్వచ్చు, ఇంకా ఇంకా ఆయన్ని ప్రేమించవచ్చు, అందుకే నాకు ఈ జాబే కావాలి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ ఎలాగమ్మా, ఇంత జరిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు జాబ్ ఇవ్వడానికి ఒప్పుకోడు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేనే ఏదో ఒక ప్లాన్ ఆలోచిస్తాను మావయ్య అని చెప్పి భూమి అంటుంది.
మరోపక్క శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, నక్షత్ర భోజనం చేసిందా అని చెప్పి అంటూ ఉంటే చేసింది నాన్న అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా, పడుకునే ముందు నక్షత్రకు ఒక గ్లాస్లో పాలిచ్చి నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్పి శరత్చంద్ర అంటాడు. సరే నాన్న అని చెప్పి గుడ్ నైట్ అంటూ ఇక అలా భూమి కిచెన్లోకి వెళ్ళి నక్షత్ర కోసమని పాలు తీసుకొని వెళ్తుంది. ఇదిగో పాలు తాగు అని భూమి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఆ పాల గ్లాస్ని పక్కన పెట్టి, ఉదయం మా మమ్మీ నీ ముందు కవర్ చేయడానికి గగన్ బావతో నా పెళ్లి చేయమని అడిగితే నాకు దెబ్బ తగలడం వల్ల నేను అలా మాట్లాడుతున్నానని చెప్పింది కదా, నిజానికి నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? మా గగన్ బావ గురించి నేను సూసైడ్ చేసుకోబోయానని తెలిసి మా మమ్మీ మా బావకి నాకు పెళ్లి చేస్తానని నాకు మాటిచ్చింది. మా మమ్మీ ఏదైనా మాటిచ్చిందంటే ఖచ్చితంగా అది చేసి తీరుతుంది. ఇక గగన్ బావకి నాకు పెళ్లి జరిగిపోయినట్టే అని చెప్పి నక్షత్ర భూమికి చెబుతూ ఉంటే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు నీలో ఏం చూసి బావ నిన్ను ప్రేమించాడో తెలియదు, కానీ నిజంగా నువ్వు చాలా అన్లక్కీ ఫెలోవి. బావ లాంటి వాడు ఏరి కోరి పెళ్లి చేసుకుంటానని వస్తే నువ్వు అతన్ని అవమానించి పంపించేశావు. ఒకందుకు నువ్వు అలా చేయడం కూడా మంచిదైంది. ఎందుకంటే నువ్వు అలా చేయడం వల్లే ఇప్పుడు బావ సింపతితో నా గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు బెటర్ అనుకుని నాకు దగ్గర అయ్యే ఛాన్స్ కూడా ఉంది. నీ కళ్ళ ముందే మా ఇద్దరి పెళ్ళి జరుగుతూ ఉంటే నువ్వు కుళ్ళుకుంటూ ఉండు అని చెప్పి నక్షత్ర భూమికి చెబుతుంది. ఇక భూమి ఏమీ మాట్లాడకుండా బాధగా అక్కడి నుండి గదిలోకి వచ్చేస్తుంది. ఏంటి, అపూర్వ నక్షత్రకి గగన్ గారికి పెళ్లి చేస్తానని మాటిచ్చిందా? ఆ అపూర్వ గురించి నాకు బాగా తెలుసు. ఎలాగైనా సరే గగన్ గారిని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నా నుండి విడగొట్టడానికైనా పంతంతో అయినా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తుంది. ఈలోగా ఏదో ఒకటి చేసి నేను గగన్ గారికి మళ్ళీ దగ్గర అవ్వాలి, ఆయన మనసు మారిపోకుండా చూడాలి అని భూమి అనుకుంటుంది. మరోపక్క గగన్ శారద తనకి భోజనం వడ్డిస్తూ ఉంటే భోజనం చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. రే ఏమైందిరా, దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి గురించి అని గగన్ అంటాడు. భూమి గురించా అంటే నువ్వు ఇంకా అని చెప్పి శారద అంటూ ఉంటే, చచా అటువంటిదేం లేదమ్మా, ఈరోజు భూమి ఆఫీస్కి వచ్చింది అని గగన్ అంటాడు. ఎందుకు, ఏం మాట్లాడడానికని శారద అంటుంది. మాట్లాడడానికి కాదు, పిఏ ఇంటర్వ్యూకి వచ్చింది.
ఆ కృష్ణప్రసాద్తో కలిసి చీట్ కూడా చేయాలనుకుంది. బ్లూటూత్ ద్వారా ఆ కృష్ణప్రసాద్ ఆన్సర్స్ చెప్తూ ఉంటే భూమి ఇంటర్వ్యూ క్లియర్ చేయడం కోసమని ఆ ఆన్సర్స్ని నాకు చెప్పింది. మొదట నేను కూడా తను టాలెంటెడ్ అనుకొని తనకి జాబ్ ఇవ్వాలని అనుకున్నాను. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసేసాను. చివరి నిమిషంలో తను చేసిన చీటింగ్ తెలిసి తిట్టి పంపించేశాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద భూమిని గగన్ని దగ్గర చేయడానికి ఇదే కరెక్ట్ మార్గం అనుకొని, ఫోరే గగన్, భూమికి నువ్వు ఉద్యోగం ఇచ్చి ఉండొచ్చు కదా, నువ్వు తననేమీ ప్రేమించట్లేదు కదా, అందరు ఎంప్లాయీస్ లాగే తనని కూడా చూడొచ్చు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వు కూడా ఏంటమ్మా, అయినా తనకి నేను ఉద్యోగం ఇచ్చానని తను నా దగ్గర పనిచేస్తుందని రేపెప్పుడైనా ఆ శరత్చంద్రకు తెలిస్తే మళ్ళీ వచ్చి నాతోనే గొడవ పెట్టుకుంటాడు, మళ్ళీ అవమానిస్తాడు, ఇదంతా మనకు అవసరమా, అందుకే నేను తనకి జాబ్ ఇవ్వలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఒక్కసారి ఈ విషయం గురించి ఆలోచించరా, నువ్వేమీ భూమిని పిలిచి మరీ జాబ్ ఇస్తానని అనలేదు కదా, తనంతటా తానే జాబ్ కోసం వచ్చింది. ఒకవేళ రేపు ఆ శరత్చంద్రకు తెలిసినా కూడా ఇదే విషయం చెప్పు అని శారద అంటూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించని శారద అంటూ ఉంటే, లేదమ్మా తనకి జాబ్ ఇవ్వడం కుదరదు అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, ఈరోజు భూమి గగన్ ఆఫీస్కి జాబ్ కోసం వెళ్ళిందట అని శారద అంటూ ఉంటే, నేను చెప్పాను కదా శారద, భూమికి గగన్ అంటే ఇష్టం ఉంది, ఎక్కడ గగన్ నక్షత్ర దగ్గరైపోతారోనని ఆ ఉక్రోషంతోనే భూమి ఆఫీస్కి వచ్చింది ఉద్యోగం వంకతో అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏదో ఒక విధంగా భూమికి వాడు ఈ పిఏ ఉద్యోగం ఇస్తే వాళ్ళు దగ్గర అవుతారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎలాగండి, నేను కూడా వాడికి నచ్చ చెప్పాలని ప్రయత్నించాను, వాడు నా మాట కూడా వినడం లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ తన గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత భూమి గొంతు మార్చి తన ఫోన్లో నుండి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏ నువ్వా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేసావు అని గగన్ అంటూ ఉంటాడు. ఎస్ నేనే బాస్, ఇంతకీ భోజనం చేశారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ నా గురించి నీకెందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పాను కదా బాస్, నేను మీ ఫ్యాన్ని, మీ క్షేమం గురించి నేను తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారో. అవును, మొన్న నక్షత్ర మీకోసం పైనుండి దూకేసిందట, తనలా దూకిందని చెప్పి కొంప తీసి తన మీద మీకు ఏదైనా సాఫ్ట్ కార్నర్ ఏర్పడిందా, తన మీద ప్రేమ మొదలైందా అని చెప్పి గొంతు మార్చి భూమి గగన్ మనసులో ఏముందో తెలుసుకోవాలని అనుకుంటుంది. అప్పుడు గగన్, చచా అలాంటిదేమీ లేదు, అయినా తను చస్తే నాకేంటి, నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తనని ప్రేమించను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విని భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే మీరు ఇంకా భూమిని ప్రేమిస్తున్నారా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమిని కూడా నేను ప్రేమించడం లేదు. ఎప్పుడైతే తన మనసులో నేను లేనని తెలిసిందో అప్పుడే తనని కూడా నేను ప్రేమించడం ఆపేశాను అని గగన్ అంటూ ఉంటాడు. మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు ఇంకా భూమిని ప్రేమిస్తూనే ఉన్నారు. అందుకే ఈరోజు భూమి మీ ఆఫీస్కి పిఏగా జాయిన్ అవ్వడానికి వస్తే మీరు కావాలనే తనని తిట్టి పంపించేశారు. ఒకవేళ తనకి జాబ్ ఇస్తే ఎక్కడ మళ్ళీ తన ప్రేమలో పడిపోతానేమోనని భయం అని చెప్పి అలా భూమి గగన్ని రెచ్చగొడుతూ ఉంటుంది. హలో, నువ్వు అనుకున్నట్టుగా ఏమీ లేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోగలను. తను నా కళ్ళ ముందున్నా ఎక్కడున్నా ఒక్కసారి తనని ప్రేమించొద్దు అనుకున్నానంటే అలాగే ఉండిపోతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు బాస్, నువ్వు పైకి అలా చెప్తున్నావు కానీ కావాలని ఇలా చేస్తున్నావు. భూమి మీద ఇంకా నీకు ప్రేమ ఉంది అని గగన్ని అలా భూమి రెచ్చగొడుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు ప్రూవ్ చేయాలంటే ఏం చేయాలో చెప్పు. అయినా అసలు నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తున్నాయి, ఎవరు నువ్వు అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా బాస్, నేను నీ నీడ లాంటి దాన్ని. నువ్వు ఏం చేసినా సరే నాకు మొత్తం కూడా తెలిసిపోతుంది. అదంతా తర్వాత, ముందు భూమి గురించి చెప్పు. భూమికి ఉద్యోగం ఇస్తే ప్రేమలో పడిపోతాననే కదా ఉద్యోగం ఇవ్వకుండా తప్పించుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, చూడు, భూమికి నా కంపెనీలో ఉద్యోగం ఇచ్చినా సరే తనని నేను తోటి ఎంప్లాయ్ లాగే చూస్తాను, అంతేకాని తననేమి స్పెషల్గా ట్రీట్ చేయను. సరే, తనని ప్రేమించట్లేదని ప్రూవ్ చేయడానికైనా నేను తనకి జాబ్ ఇస్తాను అని చెప్పి గగన్ అంటాడు. మీ కంపెనీ, మీ జాబ్, మీ ఇష్టం, మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి భూమి ఓకే బాస్ గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక గగన్ భూమికి జాబ్ ఇస్తానని మాట్లాడటంతో తను ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే గగన్ చెర్రీకి ఫోన్ చేస్తాడు. ఒరే చెర్రీ, నేను ఒకసారి భూమితో మాట్లాడాలి, ఫోన్ ఇవ్వరా అని చెప్పి గగన్ అనడంతో చెర్రీ ఫోన్ తీసుకువెళ్ళి భూమికి ఇస్తాడు. భూమి, నేను గగన్ని అని గగన్ మాట్లాడగానే చెప్పండి అంటూ భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నేను నీకు ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాను, ఈరోజే జాయినింగ్, వెంటనే ఆఫీస్కి వచ్చేసే అని గగన్ చెప్పడంతో భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళి చకచక రెడీ అయ్యి గగన్ ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర భూమి రెడీ అవ్వడం చూసి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నాన్న ఇంట్లో ఖాళీగా కూర్చుంటే నాకు బోర్ కొడుతుంది, అందుకే నేను జాబ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి భూమి అనడంతో అప్పుడు శరత్చంద్ర ఏంటి జాబ్ చేస్తున్నావా, ఏ కంపెనీలో అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆకాష్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి భూమి అబద్ధం చెప్తుంది. అయినా మనకు ఇన్ని కంపెనీలు ఉండగా నువ్వు వేరే వాళ్ళ కంపెనీలో జాబ్ చేయడం ఏంటమ్మా, శరత్చంద్ర కూతురు ఇలా పరాయి కంపెనీల్లో ఉద్యోగం చేస్తుందంటే నాకే కదా పరువు నష్టం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు నాన్న, ఒకవేళ మన కంపెనీలోనే నేను జాబ్లో జాయిన్ అయితే ఎటువంటి టాలెంట్ లేకపోయినా శరత్చంద్ర గారి పేరుని ఉపయోగించుకొని ఈ అమ్మాయి జాబ్లో జాయిన్ అయిందని అందరూ నా గురించి అనుకుంటారు. అదే వేరే కంపెనీ అయితే నేను మీ పేరు ఉపయోగించుకోకుండా నా సొంత టాలెంట్తో జాబ్ చేయొచ్చు. అందుకే నాకు అలా జాబ్ చేయాలని ఉంది నాన్న, ఎప్పుడు మానేయాలనిపిస్తే అప్పుడు మానేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీకు అలా నా పేరు వాడుకోవడం ఇష్టం లేదంటున్నావు కాబట్టి అలాగే నీకు నచ్చినట్టుగా ఎన్ని రోజులు చేయాలనిపిస్తే ఆ జాబ్ అన్ని రోజులు చేయని చెప్పి అలా శరత్చంద్ర చెప్పడంతో నన్ను ఆశీర్వదించండి నాన్న, ఈరోజే జాయినింగ్ అని చెప్పి శరత్చంద్ర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈరోజు నేను గగన్ గారి ఆఫీస్లో పిఏగా జాయిన్ అవ్వబోతున్నాను, ఎలాగైనా సరే మా మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి మళ్ళీ మేము దగ్గర అయ్యేలాగా దీవించి తల్లి అంటూ అలా భూమి శోభచంద్ర ఫోటోకు కూడా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వకి అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఉన్నట్టుండి ఇది జాబ్లో జాయిన్ అవ్వడం ఏంటి, అసలు దీనికి జాబ్ చేయాల్సిన అవసరం ఇంత సడన్గా ఏమొచ్చింది, దీన్ని ఎలాగైనా సరే ఒక కంట కనిపెడుతూ ఉండాలి, ఇదేం చేస్తుందో తెలుసుకోవాలని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరో పక్క చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. భూమి, ఆకాష్ కన్స్ట్రక్షన్సా, అసలు ఈ పేరు ఎక్కడ విన్నట్టుగా లేదే అని చెప్పి అంటూ ఉంటే అది స్టార్టప్ కంపెనీలో చెర్రీ ఈ మధ్య పెట్టారు, అయినా నేను నాన్నకి అబద్ధం ఎందుకు చెప్తాను అని భూమి అంటూ ఉంటే, అవునులే నువ్వెందుకు అబద్ధం చెప్తావు, నన్నేమైనా డ్రాప్ చేయమంటావా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు కనుక ఈ చెర్రీ డ్రాప్ చేస్తే నేను పనిచేసేది గగన్ గారి ఆఫీస్లో అని తెలిసిపోతుంది. ఒకవేళ అదే కనుక తెలిస్తే ఇంట్లో ఎవరో ఒకరికి నిజం చెప్పేస్తాడు అని చెప్పి, వద్దులే చెర్రీ, నేను ఆటోలో వెళ్ళిపోతాను, నాకు అదే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా మొవ్వే ఆడపిల్ల అయ్యుండి ఉద్యోగం చేయాలని చూస్తుంది, నేను ఇలా ఖాళీగా తిరుగుతున్నాను, నేను కూడా త్వరగా ఏదో ఒక ఉద్యోగాన్ని సంపాదించాలి, అప్పుడు ఆ ఉద్యోగాన్ని చూపించి మామయ్యకు భూమిని నాకిచ్చి పెళ్లి చేయమని అడగొచ్చు అని చెర్రీ మనసులో అనుకుంటాడు.